తన యొక్క ధనుర్బాణాలను కింద పడేసి బాధతో కుంగిపోయి ఉన్నటువంటి అర్జునుడితో మధుసూదనుడు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇలా మాట్లాడడం ప్రారంభించాడు అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు. ఈ మాటలు మనమందరం కూడా వినాలి. శ్రీకృష్ణుడు మాట్లాడిన మాట ఒక్క అర్జునుడికి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అర్జునుడిలాగానే మన జీవితంలో మనం కూడా ఏదో ఒక బాధతో సతమతం అవుతూనే ఉంటాం నిరంతరం. అలాంటి బాధ నుండి మనం బయటపడాలి అంటే భగవంతుడి యొక్క వాక్కు వింటేనే అది సాధ్యమవుతుంది. బంధుమిత్రులు మన యొక్క బాధను తీర్చలేరు, భగవంతుడు తప్ప. కాబట్టి అటువంటి శ్రీకృష్ణుడు, అటువంటి భగవంతుడి యొక్క మాటలు వినబోతున్నాం ఇక రాబోయే భగవద్గీత యొక్క శ్లోకాలలో. కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో.